Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ఇప్పటి వరకు నువ్వు ఫీకింది ఏందన్నా అసలా అని అమాయకంగా అడుగుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సైన్మా ఇండస్ట్రీ అనేది ఒక మాయా ప్రపంచకం అని. ఇక్కడంతా మాయా, కానీ నిజమేదో తెలుసుకోవాల్సిన కనీస బాధ్యత అయితే ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ అనమాట. ఇక్కడ హీరోస్ని పొగడ్తలతో ముంచెత్తడం షరా మామూలే. ఫర్ ఎగ్జాంపుల్ బండ్లన్నని తీసుకుంటే మైక్ పట్టుకొని పవన్ కళ్యాణ్ టాపిక్ తీశాడంటే చాలు ఫోనకాలు వచ్చినోడిలా ఊగిపోతుంటాడు. అదంతా కూడా జస్ట్ యాక్టింగ్ అంతే. పవన్ కళ్యాణ్ కూడా దాన్ని నవ్వుకొని లైట్ తీసుకుంటాడే తప్ప పట్టించుకోడు అస్సలు. అలా మెలగాలి ఇండస్ట్రీలో. పొగడ్తలు పన్నీరు లాంటివి అని ఊరకే అనలేదు మన పెద్దోళ్ళు. వాసన చూడాలే కానీ స్మెల్ బాగుంది కదా అని తాగితే హాస్పిటల్ పాలే అనమాట. ఇప్పుడు కొండబాబు సిచ్యుయేషన్ కూడా అట్లానే ఉన్నట్టుంది. చుట్టూ ఎవరున్నారో ఏమేం భజన చేస్తున్నారో కానీ కొండబాబు అయితే క్యారీ అవే అయిపోతున్నాడని శాన్నాళ్ళుగా అర్థమవుతూనే ఉంది. దాని ఫలితంగానే కామెడీ అయిపోతున్నాడు కూడా. అయినా కూడా పాఠాలు మాత్రం నేర్చుకోవడం లేదు, అదే విచిత్రకం. నిన్న రష్మిక అక్కియ గర్ల్ ఫ్రెండ్ సైన్మాకి సక్సెస్ మీట్ అనే ఒకటి పెట్టాడు అల్లుమాయ. మరి అది ఎక్కడ సక్సెస్ అయిందో ఆయనకైనా క్లారిటీ ఉందో లేదో మరి. ఇక ఆ బృహత్కర ఫంక్షన్కి మన కొండబాబు చీఫ్ గెస్ట్ అనమాట. ఇక కొండబాబు రావడంతో భజన సంకీర్తనలు అందుకున్నారు అంతా. అందులో ముఖ్యంగా పిస్తా బాదామైన ఎస్కేఎన్ అంకుల్ గురించి చెప్పుకోవాలి. Who is that అంటారా? ఈయన మరెవరో కాదు, మొన్నటిదాకా గీతా ఆర్ట్స్ ఆఫీస్లో పనిచేసుకుంటూ ట్విట్టర్లో ఫ్యాన్ వార్స్ చేసేవాడు. ఇక ఐకాన్ బాబు ఆశీస్సులతో బేబీ అనే సైన్మాతో ప్రొడ్యూసర్గా మారాడు. ఇక నిబ్బా సైన్మాని నిబ్బా నిబ్బీలు హిట్స్ చేసేయడంతో తాను మూవీ మొగల్గా లెజెండరీ ప్రొడ్యూసర్లా ఫీల్ అయిపోతూ ఉన్నాడు ఈ అంకుల్. ఇక సోది పక్కన పెడితే ఈయన నిన్న మైక్ ఎత్తుకొని భజన మోడ్ ఆన్ చేశాడు. టాలీవుడ్ కింగడంకి ప్రిన్స్ ఒక్కడే అని, అది కొండబాబే అని, అప్పుడప్పుడు ప్రిన్స్ అజ్ఞాతంలో ఉన్నంత మాత్రాన ఏమీ అయిపోదని, బోన్లో ఉన్న బయట ఉన్న ఫులి ఫులేర డోంగ్రే అంటూ ఎస్వి రంగారావు డవిలాక్ కూడా వచ్చి రాని తన తెలుగులో వేసేసాడనమాట. అంతేకాదు, కొండబాబు మీద సెటైర్లు వేసే ముందు జాగ్రత్త అని డెడ్లీ వార్నింగ్ కూడా ఇచ్చాడనమాట. ఎందుకంటే the Kondababu అని పోస్టర్ కానీ టీజర్ కానీ వస్తే చాలంట టాలీవుడ్ మూసీ నదిలో కొట్టుకుపోతుందంట. అసలు ఈ అంకుల్ ఇంత ప్రయాస ఎందుకు పడ్డాడో ఎవరికి అంతు సిక్కడం లేదనేది శేష ప్రశ్న అనే చెప్పాలి. ఇక ప్రత్యేక కారణాలతో రష్మిక అక్కియా కూడా ఏం తక్కువ తినలేదు. కొండబాబు లాంటి బాబు ప్రతి ఒక్కరి అమ్మాయి జీవితాల్లో ఉండాలని అభిలషించి ఆకాంక్షించి ఆశీర్వదించేసిందనమాట.
అసలు ఇవన్నీ చూస్తే వీళ్ళు ఇంత పొర్లు దండాలు పెట్టడానికి కొండబాబు ఫీకింది ఏందే అని ఎవరికి మాత్రం అర్థం కాదు. సందీప్ వంగ అంకుల్ దయ వల్ల అర్జున్ రెడ్డితో హీరోగా చిన్న హిట్ కొట్టాడు. ఇరవై ఐదు కోట్ల రేంజ్ హిట్ అది. ఇక తర్వాత లాటరీలాగా గీతా గోవిందంతో అరవై కోట్ల హిట్ కొట్టేశాడు సుడి బాగుండి. అవి మినహాయిస్తే మిగతావన్నీ డిజాస్టర్లే. డిజాస్టర్లు కూడా కాదు, అల్ట్రా డిజాస్టర్లు అని చెప్పుకోవాలి. పూరి అంకుల్ లైగర్ సినిమా ముందు కొండబాబు ఓవర్ యాక్షన్ మామూలుగా చేయలేదు. ఫ్యాన్ ఇండియా లెవెల్లో తనను మించిన హీరో వేరే లేడు అన్నట్టు ఊగిపోయాడు. తీరా చూస్తే లైగర్ అప్పులు కట్టుకోలేక పూరి అంకుల్ అజ్ఞాతవాసి అయిపోయాడు. ఇక ఫ్యామిలీ స్టార్ అంటూ నేను స్టార్ అయిపోయా నేను స్టార్ అయిపోయా అంటూ దిల్మాయ డిప్ప మీద టపీమని ఒకటి ఫీక్ వెళ్ళిపోయాడు. ఇక అంతేనా, పాపం సింటూ అంకుల్ కొండబాబు గురించి ఏదో అనుకొని కింగడంని ఏదో ఊహించేసుకున్నాడు. తీరా చూస్తే అజ్ఞాతవాసి టూ అయ్యాడు. ఆ సైన్మా ముందు కూడా కొండబాబు హడావిడి మామూలుగా లేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయితే దీని అక్క వెళ్ళి టాప్లో కూకుంటా అని ఐదో తరగతి నిబ్బాల స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా చేసేసాడు. ఇక ఈయన గారి లైనప్ చూస్తే టాలీవుడ్ షేక్ అబ్దుల్లా అయిపోద్ది అని అంటున్నాడు Bhajan Lal S K N uncle. Kondababu track record, ఆయన యాక్టింగ్ టాలెంట్ చూశాక టాలీవుడ్ షేక్ అవడం కాదు కదా, ఫిల్మ్ నగర్లో మిల్క్ షేక్ తాగాల్సిందే ప్రొడ్యూసర్లందరూ. ఇట్లాంటి బ్యాక్డ్రాప్తో కొండబాబు స్థిమితంగా సైన్మాలు కథలు చూసుకోక ఈ అడావిడేందో, పక్కన ఈ భజన బృందాలేందో అని ముక్కులో ఏలేసుకుంటున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj the voice of truth and please like, share and comment this video with your valuable opinions. See you again.